హాయ్ హలో అందరికీ నమస్తే.
ఆగ్రహానికి గురైతే
అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. శనివారం వ్రతం చేసుకుంటాం కదండి, సప్త శనివార వ్రతం చేసేటప్పుడు కొన్ని కొన్ని పనులు అయితే ముందు రోజు చేసుకోవచ్చండి. అన్నీ శనివారం చేయాలంటే కుదరదు కదా. ఫస్ట్ ఇల్లు మాప్ పెట్టుకొని మ్యాట్స్ అయితే మార్చుకోవాలండి. తర్వాత ఇలాగా గుమ్మాలకి ముగ్గులు అయితే పెట్టుకోవాలి. శుక్రవారం ఈవినింగ్ పెట్టుకుంటే సరిపోతుందండి. అలాగే వాకిట్లో కూడా ఇలాగా అందంగా ముగ్గులు వేసుకొని పెట్టుకోవాలి. పూజలు వ్రతాలనే కాదండి, మనం రెగ్యులర్గా ఇలాగా ముగ్గులు పెట్టుకున్నట్టయితే ఇంటికి పాజిటివ్ వైబ్ అనేది ఉంటుందండి. వాకిలి లక్ష్మీ స్వరూపం కదండి, ఎప్పుడు కూడా వాకిట్లో అందంగా ముగ్గు వేసుకోవాలి, ఎలా పడితే అలా వేసేయకూడదు. అలాగే మనం ముందు వారం వ్రతం చేసి ఉంటాం కదండి, ఆ పీటలు అలాగే ఉంటాయి, వాటిని కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి, ముగ్గులు పెట్టకూడదండి. అలాగే మనం పిండి ప్రమిదలు చేసుకుంటాం కదా, వాటిలో ఏడే సొత్తులు వేస్తుంటాం కదండి. ఇలా కౌంట్ చేసి పెట్టుకున్నట్టయితే మనకి ఆ రోజు టైం సేవ్ అవుతుంది. అన్నీ అదే రోజు చేయాలంటే చాలా కష్టం అవుతుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Please subscribe.